ఏమ్స్ అకాడమీలో నిర్వహించిన క్రీడల పోటీలో విజేతలైన శ్రీ విజ్ఞాన్ బ్రిలియంట్ విద్యార్థులకు అభినందించిన జీవీఎంసీ ఎనభై ఐదవ వార్డ్ అండమాన్ కొండయ్య వలస గ్రామంలో ఉన్న శ్రీ విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్లో జరిగిన అభినందన కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ కెవి సత్యనారాయణ మాట్లాడుతూ గాజువాక మండలంలో పన్నెండు ప్రైవేట్ స్కూల్స్ కలిపి ఎయిమ్స్ అకాడమీగా ఏర్పాటు చేసుకున్నామని ఈ స్కూల్లో నీట్ ఐఐటికి ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని ఇటీవల ఆటల పోటీ నిర్వహించిన వారిలో శ్రీ విజ్ఞాన బ్రిలియంట్ స్కూల్ కి క్రికెట్ లో విన్నర్స్ గాను చెస్ పోటీలో ప్రథమ స్థానం ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి విద్యార్థులకు స్పెమ్ బి టోఫెన్ పరీక్షలు నిర్వహించి దానిలో ప్రతిభ కనబర్చిన వారికి సన్మానించారు అన్నారు. ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ విజేతలు వారి సాధించిన విన్నర్ ట్రోఫీ కప్పు మరియు గోల్డ్ సిల్వర్ మెడల్స్ తో బహుమతులు శ్రీ విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్ విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు నేటి సమాజానికి అనుగుణంగా క్రీడలు డ్యాన్సులు సైన్స్ ఎగ్జిబిషన్ లో పిల్లలలో ఉన్న మేధా శక్తిని వెలికి తీయడం పట్ల వారిని అభినందించారు. పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి కె పద్మ, విశాఖ లయన్స్ క్లబ్ చైర్పర్సన్, స్థానిక ఉక్కు నిర్వాసిత నాయకులు విందుల మోహన్ రావు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నలంద విద్యానికేతన్ ప్రథమ స్థానంలో ఉండగా మాస్టర్ మైండ్స్ విద్యానికేతన్ ద్వితీయ స్థానం వహించడం జరిగింది. మరియు జూనియర్స్ విభాగం నుంచి మాస్టర్ మైండ్ విభాగం చెస్ నుంచి ప్రథమ స్థానం వహించగా విజేత విద్యానికేతన్ ద్వితీయ స్థానం వహించాయి. అలాగే శక్తి స్కూల్ ప్రథమ ద్వితీయ స్థానాలు చెస్ కాంపిటీషన్లో పొందడం జరిగింది. ఈ విధంగా ఓవరాల్ డెవలప్మెంట్లో అన్ని పాఠశాలలు కలిసి పోటీ చేశాయి. మరి విద్యార్థుల్లో ఒక రకమైనటువంటి స్పోర్టివ్ స్పిరిట్స్ని ఏర్పాటు చేయాలని దీని ఉద్దేశం. గెలుపు ఓటముల్ని తట్టుకునే శక్తిని పిల్లలకి అలవాటు చేయాలనేది ఉద్దేశంతో ఎయిమ్స్ అకాడమీ ఈ స్పోర్ట్స్ మీట్ని కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఐఐటి అండ్ నీట్ స్థానాలు సాధించినటువంటి ప్రతి పాఠశాల నుంచి ముగ్గురు విద్యార్థులను సెలెక్ట్ చేసి వాళ్ళు కూడా AIIMS academy prize distribution, medal distribution ఇవ్వడం జరిగిందండి. పిల్లల్లో ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడం కోసం TOEFL exam, spell bee competitions ఏర్పాటు చేసాం. వీటి నుంచి కూడా ప్రతి క్లాస్ నుంచి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు పొందినటువంటి విద్యార్థులందరికీ కూడా మరి ఎయిమ్స్ అకాడమీ అన్ని స్కూల్స్ నుంచి విద్యార్థులకి ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి బహుమతి ప్రదానోత్సవం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్ సుమారు పదిహేను మంది విద్యార్థులు మరి స్పెల్ బీ అండ్ టోఫెల్ ఎగ్జామ్లోను, ఒక పదిహేను మంది విద్యార్థులు ఐఐటి అండ్ నీట్ విద్యార్థి నీటిలో మెడల్స్ గెలుచుకోవడం జరిగింది. క్రికెట్లో ప్రథమ స్థానం వహించి విజేతలుగా నిలిచారు. అలాగే చెస్ కాంపిటీషన్ కూడా విజేతలుగా నిలవడం జరిగింది. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేసి పిల్లలకి అన్ని రంగాల్లో ఓవరాల్ డెవలప్మెంట్ చేయాలనేది ఎయిమ్స్ అకాడమీ యొక్క ఉద్దేశం. మంచి విద్య అందించి టెన్త్ క్లాసులో కూడా అసలు ఫెయిల్యూర్స్ అనేది లేకుండా ఉత్తమ ప్రతిభ కనిపించాలనేది మా ఉద్దేశం అండి. లాస్ట్ ఇయర్ మా విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్ అరవై శాతం మంది విద్యార్థులు ఐదు వందల పది ఐదు వందల మార్కులు దాటి సాధించడం జరిగింది. ఇది విశాఖ జిల్లాలోనే అత్యుత్తమ విజయం. మరి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మంచి ప్రతిభని సాధించాలనేది మా ఉద్దేశం. మేమే కాదండి, మా ఎయిమ్స్ గ్రూప్లో ఉన్న ప్రతి పాఠశాల అదే ఆశయంతో పనిచేస్తూ విద్యార్థుల్ని తీర్చిదిద్దడం జరుగుతుంది, మంచి విద్యను అందించడం జరుగుతుందండి. Thank you, thank you very much.
Eighth class Revathi,
A
ninth class B Dikshita.
ఇప్పుడు మొత్తం అందరూ ఇలా
పైన మెడల్స్ పెట్టాలి, పైన మెడల్స్ పెట్టాలి. B Ani and B Harika. From tenth class S Roshni.
Devika teacher ఒక్కసారి అలా దగ్గరికి వచ్చాను లేదండి, రండి సర్వపాటు టీచర్, అది మేడం గారు వైపు. ఆ.
Seventh class gold medal winner A Abhish, absent. Eighth class gold medal winner K Durga and Y Pavani.
ఆ, ఆమె కూడా సార్, ఆ- ఆమె కూడా ఫస్ట్ ప్లేస్. ఇద్దరు డబుల్ సార్ అయితే.
Vice captain J Nithya Manikanta.
Polavaram దానికి పొట్టి శ్రీరాములు గారు పేరు పెడుతున్నారు. అది అందరూ హర్షధ్వానాల ద్వారా, చప్పట్ల ద్వారా చెప్పాల్సిందిగా. ఇంకోటి, ఇంకా ఇంకా ముందు ముందుకి మంచి ప్రగతి పథంలో ఈ పాఠశాల వెళ్ళాలని, విద్యార్థులు కూడా మంచి ఉన్నత స్థానాలకి చదువుకొని వెళ్ళాలని ఆ విషయ ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను. దిద్దడానికి క్రమశిక్షణ, విద్య, ఇంకా యాక్టివిటీస్ స్పోర్ట్స్లో కూడా మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న స్కూల్కి యాజమాన్యానికి అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా శత జయంతి ఉత్సవాలు సచివ.
సో మీ అందరి మనోబలం, మనోధైర్యం మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో క్రికెట్ విజేతలకి మీ చేతుల మీదుగా ఈ కప్పుని బహుకరించవలసిందిగా కోరుతున్నా.
P Vamsi, P Prem Kumar
అమ్మ ఇటువైపు వచ్చిందమ్మా.
విన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు చెప్పిన మాస్టర్ ప్రకారం చెప్పిన ప్రకారం అయితే ఏ స్కూల్లో నేను మ్యాక్సిమం చాలా స్కూల్కి వెళ్తుంటాను, కానీ ఇన్ని విధాలుగా ట్రైన్ అప్ చేసి ఈ ఈ స్టేజ్లో అప్ టు టెన్త్ వరకు అనేది సార్ చెప్పినవేమీ ఏ స్కూల్లో కూడా అమలు పరచట్లేదు. ఇంటర్ తర్వాతే ఐఐటి కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేకపోతే పెట్టడం జరిగింది. కానీ అది కూడా పెట్టినా సరే దానికి నియర్ అబౌట్ మినిమం ముప్పై వేల నుంచి యాభై వేలు లక్ష రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారు. కానీ ఫ్రీగా ఇన్ని అవకాశాలు మీ స్టూడెంట్స్కి కల్పిస్తున్నారంటే ఈ విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్ అధినేతకి మనందరం కూడా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇంత ఇదిగా
కూడా మన స్కూల్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నామండి. నెక్స్ట్ ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇందులో రెండు రకాల గేమ్స్ ఉన్నాయి. ఒకటి ఫిజికల్ గా పిల్లాడు కష్టపడి ఫిజికల్ ఎక్సర్సైజ్ జరిగేటువంటి గేమ్స్ కొన్ని
యాక్చువల్గా విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్ అన్నందుకు పిల్లలందరూ కూడా చాలా బ్రిలియంట్గా చదువుతున్నారు. మన ఆ పేరు పెట్టడం ఏంటో కానీ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని, ఎందుకంటే మేము లయన్స్ క్లబ్ నుంచి ప్రపంచ శాంతి గురించి అంటే పీస్ కోసం చెప్తున్నాం. దాని గురించి పెట్టినప్పుడల్లా.
ప్రత్యేకంగా ఇందులో గ్రామర్ ఉంటుంది. అలాగే ఒక డ్రాయింగ్ పిల్లాడు ఓన్గా డ్రాయింగ్ చేయాలి. తను గీసినటువంటి డ్రాయింగ్ మీద తన ఓన్ ఐడియాలజీతో ఒక పారాగ్రాఫ్ రాయాలి. టోటల్గా ఫిఫ్టీ మార్క్స్ మనం ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో పిల్లల్లో గ్రామటికల్ నాలెడ్జ్ పెరుగుతుంది. డయాగ్రామ్ చెప్పడం వలన హ్యాండ్ స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి. దాన్ని వాడు సొంతంగా పారాగ్రాఫ్ రాయడం వలన నుంచి ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ప్రతి విద్యార్థి స్పెల్ బీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఎవ్రీ మా టీచర్స్ ఏం చేస్తారు, ఎవ్రీ వీక్ ఒక twelve to fifteen words hard వర్డ్స్ని పిల్లలకి చెప్పి అవి గ్రూప్లో ఇంటికి కూడా పంపిస్తాం. ఓవరాల్గా ఎండింగ్ ఆఫ్ the year వచ్చేసరికి దగ్గర nearly three hundred to five hundred words ప్రతి పిల్లాడు వాటి మీద బాగా ప్రాక్టీస్ అవుతాడు.
మా టీచర్స్ స్పెల్లింగ్ అడగగానే టక్టక స్పెల్లింగ్ చెప్పాలి. ప్రతి విద్యార్థి తరువుగా ప్రిపేర్ అయ్యాడు. అందులో టాప్ త్రీ ఎవరైతే కన్ఫ్యూజన్ లేకుండా, మిస్టేక్స్ లేకుండా చెప్పగలుగుతారో అలాంటి విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రులకు కార్పొరేట్ స్కూల్లో విద్య ఆశాదీపంగా ఉంది కాబట్టి అలాంటి విద్యార్థులకు మన స్కూల్లో కార్పొరేట్ స్థాయికి మించి మంచి విద్యను అందించాలనేటువంటి లక్ష్యంతో ఎయిమ్స్ అకాడమీ. ఇందులో విద్యార్థిని విద్యార్థులకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఐఐటి మరియు నీట్ మీద ప్రత్యేక శిక్షణ ఉచితంగా అందించడం జరుగుతుంది. ప్రతి విద్యార్థికి ఇక్కడ ఐఐటి అండ్ నీట్ ఉచిత శిక్షణ అనేది గత రెండు సంవత్సరాలుగా మనం ఇస్తూ ఉన్నాం. కేవలం ఐఐటి నీట్ కోసమే కార్పొరేట్ స్థాయిలో స్కూల్ ఫీజు కాకుండా నలభై నుంచి యాభై వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నటువంటి తరుణంలో మన స్కూలు ఉచితంగా మన విద్యార్థులకి అందించడం అనేది, అలాగే ఎయిమ్స్ అకాడమీలో ఉన్న అన్ని స్కూల్స్ అలా అందించడం అనేది ఒక శుభ పరిణామం. ఇందులో మంచి ప్రతిభ చూపించేటువంటి విద్యార్థులకు ప్రతి క్లాస్ నుంచి బెస్ట్ త్రీ స్టూడెంట్స్కి సో మరి మంచి సర్టిఫికేట్తో పాటు మెడల్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ కూడా మరి ఎవ్రీ ఏటా ప్రతి ఏటా మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి క్లాస్ నుంచి ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు విద్యార్థులు బెస్ట్ పెర్ఫార్మెన్స్ విద్యార్థులు మనం సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగింది. దీంతో పాటు ఇంగ్లీష్లో వాళ్ళకి రీడింగ్ స్కిల్స్ పెరగాలి.